జంతుబలి అంటే బైబిల్ దేవునికి ఇష్టమా? అయిష్టమా? ఖచ్చితంగా ఇష్టమే. మామూలు ఇష్టం కాదు, మహా ఇష్టం. అందులోనూ దహనబలి అంటే వేరే చెప్పాలా? ఒక ఎద్దునో మేకనో గొర్రెనో తగులుపెట్టినప్పుడు వాసన వస్తుంది చూడండి, నా సామిరంగా అదంటే పిచ్చి. అది మనం ఎలా చెప్పగలమంటారా? ఇదిగో బైబుల్ రెఫరెన్స్, ఆదికాండం 8:21. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి ఇకమీదట నరులను బట్టి భూమిని మరల శపించెను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారం ఇకను సమస్త జీవులను సంహరింపను. The Lord smelled the pleasing aroma. జలప్రళయం జరిగిన తర్వాత నోవాహు యెహోవాకు దహనబలి అర్పించినప్పుడు కాలుతున్న దహనబలి నుండి ఒక వాసన వచ్చింది. అది బైబుల్ దేవునికి ఇంపైన సువాసన అని చెప్పబడింది. ఇంగ్లీష్ బైబుల్లో అది ప్లీజింగ్ అరోమా అని చెప్పబడింది. వాడబడిన హీబ్రూ పదానికి ఆహ్లాదకరమైన లేదా ఇష్టమైన అని అర్థాలున్నాయి. కాబట్టి జంతుబలి లేదా దహనబలి అంటే యెహోవాకు ఇష్టమని ఖచ్చితంగా చెప్పవచ్చు.